సార్, జనరల్గా ఇదివరకు రోజుల్లో అంటే నాలుగున్నర లేదా బ్రహ్మముహూర్తం లేదా బ్రహ్మకాలం, ఆ టైంలో నిద్ర లెగిస్తే మంచిది.
అవును. అవును.
అండ్ అప్పుడు అలానే లెగిసేవాళ్ళు, లేచేవాళ్ళు, కాలకృత్యాలన్నీ కానిచ్చేవాళ్ళు, తర్వాత పనులు చేసుకునేవాళ్ళు.
అవును. అవును.
కానీ twenty four by seven working hours వచ్చేసిన తర్వాత సో డైలీ లైఫ్ మొత్తం చెడిపోయింది, అంతా మారిపోయింది.
అవును. అవును.
ఎవరికి వాళ్ళు, మీది ఒక రకంగా ఉంటుంది, నాది ఒక రకంగా ఉంటుంది, ఇంకొకరిది ఇంకొక రకంగా ఉంటుంది.
అవును.
So day shift, general shift, night shift అయిపోయింది.
అవును.
సో ఈ ఈ సిచ్యువేషన్స్ ఉన్న ఈ రోజుల్లో సో అసలు ఉదయాన్నే ఎన్నింటికి లెగాలి, లేదా ఉదయం కాదు ఎన్నింటికి లెగిస్తే ఎన్నింటి దాకా యాక్టివ్ ఉండాలి, ఎన్నింటికి పడుకుంటే ఎన్నింటి దాకా పడుకోవచ్చు?
ఇక్కడ ఇక్కడ మనం లేవడం గురించి మాట్లాడుకునే కంటే నిద్ర గురించి మాట్లాడుకోవాలి. Quality sleep six to eight hours. ఎప్పుడైతే ఆ క్వాలిటీ స్లీప్ దొరుకుతుందో లేచి మీ వర్క్స్లోకి వెళ్ళిపోవచ్చు.
సారీ ఫర్ the interruption. మళ్ళీ క్వాలిటీ స్లీప్ ఎన్ని గంటలు పడుకుంటున్నాం అనేది ఇంపార్టెంట్ అన్నారు.
ఇంపార్టెంట్. అవును.
సో అది పగలా రాత్రా?
ఇప్పుడు మీరు అన్నారు twenty four by seven work మోడ్లోకి వెళ్ళిపోయాం మనం. ఇప్పుడు ఒక నైట్ షిఫ్ట్ చేసే వాళ్ళని నువ్వు నైట్ షిఫ్ట్ మానేయంటే వాడి లైఫ్ వదులుకోలేడు, ఎందుకంటే వాడి భుక్తి అదే.
అందుకనే సార్, అందుకనే Is it equal to ఇప్పుడు మార్నింగ్ సెవెన్ అవర్స్ పడుకున్న అతనికి ఈవినింగ్ నైట్ సెవెన్ అవర్స్ పడుకున్న అతనికి ఈక్వల్?
ఈక్వల్ కానే కాదు, హండ్రెడ్ పర్సెంట్ కాదు. బాడీ కాన్స్టిట్యూషన్ చేంజ్ అయిపోతుంది. ఇక్కడ మన వాతావరణ పరిస్థితులు వాటి నుంచి ఏంటంటే డేస్ గడిచే కొంది వాళ్ళు ఒబేస్ రావడం, దేహగతంగా ఉండే సమస్యలు క్లియర్గా వస్తాయి, వాళ్ళ బిహేవియరల్ చేంజెస్ వస్తాయి, స్ట్రెస్, యాంగ్జైటీ ఇటువంటి వారిని బా బారిన పడుతుంటారు. వాళ్ళకి ఆ మిగతా రోజులు ఎప్పుడైతే రెస్ట్ ఉంటుందో ఆ రెస్ట్ రోజుల్లో కూడా వాళ్ళు నిద్ర ఉండదు, అది మళ్ళీ అడాప్ట్ చేయడానికి చే ట్రై చేస్తుంటారు. దానివల్ల ఇంకాస్త ఎక్కువ డిస్టర్బ్ అవుతూ ఉంటారు. అవి ఖచ్చితంగా ప్రాబ్లం ఉంటుంది.
ఓకే, సో ఇప్పుడు చెప్పండి ఎన్ని గంటలు నిద్రపోవాలి
So eight six to eight hours quality sleep పక్కా ఉండాల్సింది.
పక్కా?
చిన్నపిల్లలు అయితే యూజువల్గా ఎక్కువసేపు ఎయిటీన్ అవర్స్ వరకు నిద్రపోతుంటారు కిడ్స్. దీంట్లో ఈ వర్క్ మోడ్లో ఉన్నవాళ్ళు, కంటిన్యూ వర్క్ మోడ్లో ఉన్నవాళ్ళు యాక్టివ్గా సిక్స్ అవర్స్ క్వాలిటీ స్లీప్ ఖచ్చితంగా ఉండాల్సిందే. అప్పుడే వాళ్ళు డే అంతా కూడా యాక్టివ్గా ఉండగలుగుతారు.
ఓకే.